మూవింగ్ ఆన్, ద్వీప దేశం శ్రీలంక దిత్వా తుపాను ధాటికి ఎలా విలవిలలాడిపోయిందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. భారీ వర్షాలు, వరదలతోటి కలిగిన నష్టం నుంచి ఇప్పటికీ తేరుకోలేకపోతోంది లంక. భారీ వరదల ధాటికి ద్వీప దేశంలో ఊళ్ళు కాస్త చిన్న చిన్న ద్వీపాలుగా మారిపోయాయి. జనం దీవుల్లో జీవులుగా మారిపోయారు. కనుచూపు మేర మీరు ఎక్కడైనా చూడండి, కంప్లీట్గా వానలే, వర్షాలే, వరదలే. ఆ దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాము. జనం జీవితంపై జల ఖడ్గం దూసిన దృశ్యాలు ఇవి. మొత్తం ఊరు ఏరు అంతా కూడా ఏకమైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. శ్రీలంకలో భారీ వర్షాలు, వరదల ధాటికి వంతెన కూలిపోయిన దృశ్యాలు చూడండి. రోడ్లు ఎక్కడికక్కడ ధ్వంసమైపోయాయి, కొట్టుకుపోయాయి. బ్రిడ్జిలు చెట్టుకొకరు పుట్టకొకరుగా చెల్లాచెదిరైపోయారు జనం. ఎక్కడ చూడండి శిథిలమైపోయిన బతుకు చిత్రాలే కనిపిస్తున్నాయి. దిత్వా శ్రీలంక మీద తన ప్రతాపాన్ని ఏ స్థాయిలో చూపిందో చెప్పడానికి ఈ దృశ్యాలే ఉదాహరణలు. దీవుల్లో జీవులుగా మారిపోయిన జనాన్ని కాపాడే బాధ్యతను మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ భుజాన వేసుకుంది. హెలికాప్టర్ల ద్వారా బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. మన చాపర్లు వెళ్లలేని చోటకు సైతం బోట్ల ద్వారా వెళ్లి వరదల్లో చిక్కుకున్న బాధితులను రక్షిస్తున్నారు అధికారులు. బోట్ల ద్వారా రెస్క్యూ ఆపరేషన్లను వేగవంతం చేశారు. వందలాది మంది బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆర్మీ ట్యాంకులు యుద్ధ సమయంలోనే కాదు, ఆపద సమయంలో కూడా పనికొస్తాయని నిరూపించింది ఆర్మీ. సాధారణ వాహనాలు వెళ్లలేని చోట్లకు వెళుతూ నీటి మడులను దాటుకుంటూ వెళ్లి బాధితులకు ఆపన్న సాయం అందిస్తోంది ఆర్మీ. ఈ విపత్తు మనుషుల్నే కాదు, అడవుల్లో ఉండే జంతువులను కూడా కకావికలం చేసేసింది. ఏనుగుల మందలను కూడా రక్షిస్తున్నారు సహాయక సిబ్బంది. గొన్న ఏనుగులను సురక్షిత ప్రాంతాలకు తరలించి వాటికి ఆహారం, నీళ్లు అందిస్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు చేర్చిన వారికి ఆకలి దప్పులు తీర్చే పనిలో పడింది శ్రీలంక సర్కార్. బాధితులకు అవసరమైన ఆహార పదార్థాలు, తాగునీరు, నిత్యావసరాలను అందజేస్తున్నారు అధికారులు. రేషన్ డెలివరీ చేస్తున్నారు. దిత్వా ధాటికి శ్రీలంకలో భారీ విధ్వంసం చోటు చేసుకుంది. భారీ వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడ్డంతో 334 మంది ప్రాణాలు కోల్పోగా మరో 370 మంది ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. శ్రీలంక జాతీయ విపత్తుల నిర్వహణ కేంద్రం వెల్లడించిన వివరాల ప్రకారం దాదాపు 11.18 లక్షల మందిపై ఈ విపత్తు ప్రభావాన్ని చూపించింది. ఒక్క కాండీ జిల్లాలోనే 88 మంది మృతి చెందగా 150 మంది కనిపించకుండా పోయారు. బదుల్లాలో 71 మంది మృతి చెందారు. దిత్వా తుపాను మరింత బలహీనపడి వాయుగుండంగా మారి చెన్నైకు 50 కిలోమీటర్ల దూరంలో సముద్రంలో లంగరు వేసుకుని కూర్చుంది. నిన్న మధ్యాహ్నం నుంచి కదలకుండా ఒకే చోట ఉన్న వాయుగుండం ప్రభావంతో చెన్నైలో వర్షాలు దంచి కొడుతున్నాయి. నగరంలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. సబ్వేలను మూసేశారు. చెన్నై, చెంగల్పట్టు, కాంచీపురం, తిరువళ్ళూరు జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. అది ఇవాళ ముందుకు కదిలి మరింత బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని అంటోంది వాతావరణ శాఖ.